మిత్రులారా, చంద్రయ్య కాక ఏమంటుండు జర ఇనుర్రి.
ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇవాళ రేపు ప్రజలు మునుపటి లెక్క గొర్రెలు లెక్క లేరు. వీళ్ళన్నీ తీసేస్తున్నారు. యాదవుల గొర్రెలు తీసేస్తున్నారు. వాళ్ళు డిపాజిట్ కట్టలు డబ్బులు వాపసిస్తున్నారు. చేప పిల్లలు బంద్ పెట్టిండ్రు. ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు. ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు? ఖచ్చితంగా చూస్తారు. ఉన్నాయన్ని ఎత్తేసి మేము ఒకటికి రెండు ఇస్తామని, రెండుకు నాలుగు ఇస్తామని నరికి అక్కడక్కడ ఇప్పుడు వస్తున్న అనుభవాలు కఠినంగా ఉన్నాయి. ఇక చాలనుకుంటారు. మళ్ళీ తప్పిపోయి కూడా కాంగ్రెస్ కేంద్ర బాబు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు. నేను 100కు 100%
విన్నారా మిత్రులారా? చంద్రయ్య కాక ఏమంటున్నాడు? గొర్రెలు, బర్రెలు, ఈ చేపలు ఇవన్నీ బంద్ పెట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నాడు. సరే, మేము చంద్రయ్య కాకకు ఒక మాట అడుగుతున్నాము. బీఆర్ఎస్ ప్రభుత్వము ఎప్పుడైతే తెలంగాణలో వచ్చిందో, ఇదే ప్రశ్న మేము 9 నెలల తర్వాత అడిగినాం. నువ్వు అప్పుడు ఏమన్నావు కాక? అగో, మొన్న మొన్ననైతే తెలంగాణ పుట్టింది, ఇంకా అంబాడుతున్నది, పాలు చీకుతున్నది, ఇంకా అన్నం కూడా తినలే, లేచి నడుస్తలేదు. ఇప్పుడు ఈయనకు చేపలు, బర్రెలు, గొర్రెలు యాదొచ్చినాయి అని నువ్వు అన్నావు కదా. మళ్ళీ ఇప్పుడు మాది కూడా కరెక్ట్ 9 నెలలు కావచ్చింది. మళ్ళీ ఇప్పుడు నువ్వెట్లాడుతున్నావు కాక? మేము మొన్న మొన్న వచ్చినామా, జర మాకు కూడా టైం ఇయ్యి. అండ్ల మీదికెంచి మీరు గొర్రెలు, బర్రెలు, చేపలు, పందులు ఇళ్ళల్లా మీరు స్కామ్ చేసిర్రు, లక్షల కోట్ల రూపాయలు తిన్నారు. అది ఎంక్వైరీ జరుగుతున్నది. మీరు ఎవరితో డీడీలు తీసుకున్నారు, ప్రైవేట్ సంస్థల మీద తీసుకుర్రు, ఈ కథలు కథలు జరిగినాయి. అవన్నీ జర ఎంక్వైరీ కానీ 3-4 నెలలు అంతా తేలుతుంది. ఎవడు పోతాడు, ఏ ఆఫీసర్ పోతాడు జైలుకు, ఎవడు పోతాడు అంతా తేలని. నువ్వు ఇప్పుడు జనాలను రెచ్చగొట్టినట్టు చేపలు బంద్ పెట్టిర్రు, గొర్రెలు బంద్ పెట్టిర్రు, బర్రెలు బంద్ పెట్టిర్రు అని అంటున్నావు. మళ్ళీ నీ హయాంలో ఎట్లా మాట్లాడినావు కాక? ఇప్పుడు పుట్టింది బీఆర్ఎస్ పార్టీ అంబాడుతుందో నువ్వు జర్ర ఉండు. మీరు చేసిన నంగే వారము స్కామ్కు 3 నెలల లెక్క తేల్చిపోతుంది. తేల్చినాక మేము ఇస్తాం ఎట్లాగన్నా. నువ్వు తొందరపడుతున్నావేం కాక?